జిల్లాలో నకిలీ విత్తనాల విక్రయాలను అరికట్టే చర్యల్లో భాగంగా టాస్క్ ఫోర్స్ అధికారులు పెద్దేముల్లో భారీగా నకిలీ పత్తి విత్తనాలను పట్టుకున్నారు అని జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి అన్నారు. సోమవారం ఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నమ్మదగిన సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ ఎస్ఐఎం ప్రశాంత్ వర్ధన్, పెద్దేముల్ పోలీసులు, వ్యవసాయ అధికారులు సంయుక్తంగా నిర్వహించిన దాడిలో ఈ నకిలీ విత్తనాలను 550 కేజీలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
అంటే సైంటిఫిక్గా వాటికి కల్టివేషన్ కోసం వేస్తారు, అంటే సీడ్ పర్పస్ కోసమే చేస్తారు. అటువంటి చేస్తే కొంచెం జర్మినేట్ అవుతాయి. కాకపోతే ఇవి నార్మల్గా చూపించండి, మీరు చూపించండి.
కింద సంచులు ఒక్కసారి సంచి కవర్ ప్యాకింగ్ ఏమైనా ఉందా?
ఓకే. ఓ అంత లోపలంతా ఇది కూడా
దీంట్లో ఏమైనా కెమికల్ కలుపుతారా సార్ మరి?
ప్రస్తుతానికైతే దీంట్లో ఏమీ ప్రాసెస్ లేదు. ఒకదాంతో రెడ్ డై కలిపారు, ఒకదాంతో సేమ్ న్యాచురల్గా అట్లే ఉంది. అందరికీ నమస్కారం. ఇది నకిలీ విత్తనాల కేసు అండి. నిన్న మనకు పెద్దేముల్ మండల హెడ్ క్వార్టర్స్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక వ్యక్తి యు వసంతరావు అని చెప్పేసి, ఇతను గాజర్కోట్ గ్రామం, గుర్మిట్కల్ తాలూకా, యాదగిరి జిల్లా, కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చి కొన్ని విత్తన ప్యాకెట్లు రైతులకు అమ్ముతున్నారు. సో దాంతో అక్కడ ఉండే టాస్క్ ఫోర్స్ వాళ్ళు మనకు సమాచారం, ఖచ్చితమైన సమాచారం రావడంతో టాస్క్ ఫోర్స్ నుంచి SI Prashanth Vardhan and inspector Nagesh Tandur rural and SI Peddemul and మిగతా మనకుండే టాస్క్ ఫోర్స్ సభ్యులందరూ కూడా ఇతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని క్వశ్చన్ చేసినప్పుడు బేసికల్గా ఈ నకిలీ విత్తనాలు మన ఖరీఫ్ సీజన్లో ఈ కాటన్ సోయింగ్స్ టైంలో అమ్ముతారు. కానీ ఆ టైంలో కొద్దిగా పోలీస్ వారు అండ్ వ్యవసాయ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా అప్రమత్తంగా ఉంటున్నారని చెప్పేసి వీళ్ళు అడ్వాన్స్గా ఒక 3-4 మంత్స్ అడ్వాన్స్గా ఇవి ఇక్కడికి తీసుకొచ్చి రైతులకు అమ్మడం జరుగుతుంది. ఇవి బేసికల్గా గిన్నింగ్ మిల్స్ నుంచి వీళ్ళు తీసుకొచ్చి దాన్ని ప్రాసెస్ చేయడం కానీ లేకపోతే ఏమీ లేకుండా ఒక R&D కూడా ఏమీ లేకుండా ఆ సీడ్స్కి వాటికి ఒక బ్యాచ్ నెంబర్స్ కానీ లేకపోతే లేబుల్స్ కానీ లాట్ నెంబర్స్ కానీ అటువంటిది ఏమి లేకుండా మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేట్ అటువంటిది ఏవి కూడా లేకుండా వాటిని ఒక జస్ట్ పాలిథిన్ బ్యాగ్స్లో ఇచ్చేసి రైతులకు అమ్ముతున్నారు. సో ఇవి సో చేయడం వల్ల వాళ్ళకు చాలా వరకు అవి జర్మినేట్ అయ్యి ప్రాబ్లం జర్మినేట్ అవ్వు అండ్ వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా ఈ సీడ్స్లో పెట్టింది, ప్లస్ వాళ్ళు ఆ సో చేసేటప్పుడు ఫెర్టిలైజర్స్ మీద పెట్టింది, ప్లస్ ఇనిషియల్గా లేబర్ ఛార్జెస్ ఇవన్నీ కూడా చాలా నష్టం వస్తుంది. మన రైతులందరికీ కూడా కాటన్ వచ్చేసి మనకి ఎక్కువగా ఇన్పుట్ సబ్సిడీ ఎక్కువ కాస్ట్ ఉంటుంది. దీంతో ఇన్వెస్ట్మెంట్ ఇంటెన్సివ్ క్రాప్ కాబట్టి రైతులు చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇటువంటి సీడ్స్ ఏవైతే వాళ్ళ పైన లేబుల్స్ లేకుండా, లాట్ నెంబర్స్ లేకుండా, బ్యాచ్ నెంబర్స్ లేకుండా, ఎక్స్పైరీ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేకుండా ఎవరు కూడా రైతులు పర్చేస్ చేయొద్దని చెప్తున్నాము. ఎందుకంటే అవి కంపెనీ సీడ్సే పర్చేస్ చేసినట్టు అయితే అవి జర్మినేట్ అవ్వకపోయినా, సరిగా ఈల్డ్ లేకపోయినా వాళ్ళు ఆ కంపెనీ వారిని క్వశ్చన్ చేసే ఆస్కారం ఉంటుంది. ఇటువంటి పరిస్థితిలో వాళ్ళు ఎవరిని కూడా అడగలేని పరిస్థితి. పైగా ఈ వసంతరావు అనే వాళ్ళు, ఇతను అక్యూజ్డ్, ఇంతకుముందు కూడా మనకు బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో 2023లో ఇట్లనే నకిలీ విత్తనాలు అమ్ముతూ పట్టుబడడం జరిగింది. ఇతని పైన ఇది రెండో కేసు. సో దాదాపు ఇతని దగ్గర నుంచి మనము 150 కిలోల వరకు ఈ నకిలీ పత్తి విత్తనాలు స్వాధీనపరచుకోవడం జరిగింది. వాటి విలువ దాదాపు 2,70,000. మళ్ళీ ఇతని ఇంటి దగ్గర మనకు గాజర్కోట్ గ్రామంలో గుర్మిట్కల్ తాలూకా అతని ఇంటి దగ్గర అతని వెహికల్లో కూడా ఇంకా మనకు ఒక 4 క్వింటాల్స్ ఆఫ్ ఇవి పత్తి విత్తనాలు దాదాపు 7,20,000 వర్త్ అవి కూడా సీజ్ చేయడం జరిగింది. దాదాపు 10 లక్షల రూపాయల విలువ గల పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాలు అన్నీ కూడా ఈ టాస్క్ ఫోర్స్ అండ్ ఈ Tandur rural inspector and Peddemul SI అందరు కూడా వీళ్ళందరూ కలిసి సీజ్ చేయడం జరిగింది. చాలా మంచి వర్క్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎటువంటి పరిస్థితిలో ఈ నకిలీ పత్తి విత్తనాలు ఎవరైతే వచ్చి మీకు అమ్ముతున్నారో తక్కువ రేట్ అని చెప్పి, లేకపోతే మీరు మోసపూరితంగా వాళ్ళు నమ్మించి అమ్మే విత్తనాలు దయచేసి కొనొద్దని చెప్పేసి రైతులందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా అదే కాకుండా అటువంటి విత్తనాలు ఎవరన్నా అమ్ముతున్నా కూడా జిల్లాలో అండ్ ఇంకా ఎక్కడన్నా ఎక్కడి నుంచో అమ్ముతున్నా మీరు సమాచారం ఇవ్వాలి. పోలీస్కి 100 డైల్ కాల్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా మా ఎస్హెచ్ఓస్కి మాకు కూడా డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. అటువంటి ఇవ్వడం వల్ల, సమాచారం ఇవ్వడం వల్ల ఈ నకిలీ విత్తనాలు అమ్మడం మనం నివారించవచ్చు. అండ్ తద్వారా రైతులు కూడా నష్టపోకుండా మనము కాపాడవచ్చు. సో కాబట్టి ఇతను రెండోసారి ఈ కేసు సక్సెసివ్గా ఈ పత్తి విత్తనాలు అమ్మడం జరుగుతుంది. సో ఇతని పైన మేము షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.
సార్, గతంలో
ఈ విత్తనాలు నకిలీ విత్తనాలు కేసు చాలా చాకచక్యంగా ఇన్ఫర్మేషన్తో చేసిన మా టాస్క్ ఫోర్స్ వాళ్ళకి అండ్ లోకల్ పోలీస్ అందరికీ కూడా మరొకసారి వీళ్ళకు అభినందనలు తెలుపుతూ వాళ్ళకు కూడా మేము కమెండేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
సార్, ఇతను ఎక్కడెక్కడ విక్రయిస్తుండే సార్?
ఇతను బేసికల్గా మనకు పెద్దేములు, తాండూరు రూరల్ ఏరియా, కరణ్కోట్ ఏరియా, బషీరాబాద్ ఏరియాలో ఇక్కడ కర్ణాటక బార్డర్ ఆనుకొని ఉండే మండలాల్లో వీళ్ళు విక్రయించి మళ్ళీ వెళ్ళిపోతుంటారు. సో ఇది
ఫర్టిలైజర్ షాప్ యజమానుల సపోర్ట్తోనే అమ్ముతున్నారు అని చెప్పి బయట రైతులు అంటున్నారు సార్. ఫర్టిలైజర్ షాపు యజమానులతోని సపోర్ట్తోనే అమ్ముతున్నారు అని చెప్పారు.
బట్ దీంతో ఇతను ఇండిపెండెంట్గా అమ్ముతున్నాడు. తప్పకుండా ఇతన్ని మనము టెక్నికల్గా డేటా అంతా కూడా తీస్తాం. ఇతను ఎవరితో అయితే కాంటాక్ట్లో ఉన్నాడో వాళ్ళు కూడా కాంటాక్ట్లో ఉండి ఇతనితో ఏమన్నా కన్నైవెన్స్లో ఉంటే తప్పకుండా వాళ్ళని కూడా మనం ఈ కేసులో విచారించడం జరుగుతుంది.
సార్, గతంలో ఇతని పైన ఏమైనా కేసులు ఏమైనా ఉన్నాయా సార్ దీనికి సంబంధించి?
ఇతని పైన మనకు బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో 2023లో ఒక కేసు సేమ్ నకిలీ విత్తనాలు అమ్ముతూ పట్టుబడ్డం జరిగింది. Thank you.
Sir, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం గారు వ్యవస్థలో లోపాలు ఉన్నాయని ఐఏఎస్లు, ఐపీఎస్లు క్షేత్రస్థాయిలో పరిశీలించాలని ఒక మాట చెప్పారు.
Okay okay, no comments. కూర్చోండి కూర్చోండి.